ఆ, అదే సారీ, నా దగ్గరే కాల్ కట్ అయినట్టుంది. ఆ చెప్పండి అమ్మా, ఇందాక మీరు ఏదో అన్నారు కదా, మీకు కొంచెం వర్క్ లో ఉన్నాను. చెప్పండి అమ్మా, ఇందాక మా ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అందుకే పక్కన పెట్టాను. చెప్పండి చెప్పండి చెప్పండి. ఇందాక మీరేదో అన్నారే, ఏదో మీరు బాబు ఎందుకు ఊరిగా మా మాట కాల్ కట్ అవుతుంది? ఇప్పుడు చెప్పండి, మీ డౌట్ ఏంటి? గోపి వాడి దగ్గర మాట మాట కట్ అవుతుంది గోపి గారు, ఎందుకు వస్తుంది?
ఆ, చూడండి వాడు కట్ చేస్తాడా?
కట్ చేస్తున్నారు మీరు?
అన్న
మీరు మాట మాటి కాల్ ఎందుకు కట్ చేస్తున్నారు మీరు?
మీరు ఎవరితో మాట్లాడతారు కదా అన్న?
ఆ, చెప్పండి చెప్పండి. నాకు కాల్ బిజీ వచ్చినా మీరు కాల్ చేయండి, నేను అది పక్కన పెట్టేసి మరి మీతో మాట్లాడతాను. ఇప్పుడు చెప్పండి, నేను మీతోటే మాట్లాడుతున్నాను, చెప్పండి చెప్పండి.
మీరు కాన్ఫరెన్స్ పెట్టారుగా అన్నతో, వేరే వాళ్ళతో
ఎవరితో ఏం పెట్టలేదే.
వస్తుంది నా దాంట్లో కాన్ఫరెన్స్ పెట్టిన
అవునా, సరే సరే. ఇప్పుడు మీ డౌట్ ఏందో చెప్పండి అమ్మ. ఇప్పుడు కాన్ఫరెన్స్ మీకు ఎవరు చెప్తానేమి, మీకు డౌట్ క్లియర్ అవ్వాలి కదా, అంతే కదా.
అన్న. క్లియర్ అవ్వాలి, ఓకే అన్న. మీరు ఇప్పుడు కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టారు?
కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టానంటే, నేను వేరే వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఆ- అది కల్వర్ టెంపుల్ మీద చేసిన వీడియో మీద స్క్రిప్ట్ రాసి ఇచ్చింది వాళ్ళే.
నేను కట్ చేస్తాను, మీతోనే మాట్లాడుతుంది సార్, మీతోనే మాట్లాడుతాను
నువ్వు నాతోటే మాట్లాడు, నేనే సమాధానం చెప్తాను. ఇప్పుడు క- వా- ఇప్పుడు అతను కల్వర్ టెంపుల్ మీద వీడియో పెట్టమని చెప్పింది, వీడియో మీద స్క్రిప్ట్ రాసి ఇచ్చింది వాళ్ళే కాబట్టి దానికి సంజయ్ వాళ్ళే చెప్పుకోవాలి. నీకేమైనా డౌట్ ఉంటే. నేను కేవలం జస్ట్ వీడియోలో కనపడవని మాత్రమే, నా వెనక స్క్రిప్ట్ రాసి ఇచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. నీకు భయం ఏంటి? నీకు నువ్వు నువ్వు మాట్లాడలేవా? గోపి ఈడు మళ్ళీ కట్ చేశాడండి వీడు.
సింహం
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
సింహాలు దిగినాయి అని అర్థమైంది వాడికి.
తను ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి నీతో మాట్లాడతాడు, నువ్వు ఫోన్ కట్ చేయొద్దు. నీ డౌట్స్ ఏందో అడుగు, మేము మంచిగా సమాధానాలు చెప్తాము.
అన్న.
కల్వర్ టెంపుల్ మీద వీడియో చేయడానికి నేనైతే నా వెనక స్క్రిప్ట్ రాసి ఇచ్చిన పర్సన్ వేరే వాళ్ళు ఉన్నారు. ఆ, వాళ్ళు రాసి ఇచ్చారు కాబట్టి వాళ్ళు చెప్పింది నేను చెప్పాను కాబట్టి ఆ వీడియోకి సంబంధించి ప్రాబ్లం ఉంటే నీకు ఏదైనా ఉంటే వాళ్ళు చెప్తారు, నేను చెప్పాను అనమాట.
అన్న అన్న
ఇప్పుడు అ- అదే అనమాట విషయము. సరే, ఇప్పుడు మనం స్ట్రైట్ గా పాయింట్కి వద్దాం. నువ్వు ఫోన్ కట్ చేయొద్దు, మనం మంచిగా ఫ్రెండ్లీగానే మాట్లాడుకుందాం, బూతులు లేకుండా మంచిగానే మాట్లాడుకుందాం.
ఓకే ఓకే.
అది నీకు
ఇందాక దాకా మరి మీరేగా అన్న బూతులు మాట్లాడింది
ఏం బూ ఏం బూతులు? ఒక్క ఒక్క బూతు కూడా మాట్లాడలే. కాల్ రికార్డ్ మొత్తం నా దగ్గర ఉంది.
ఎందుకు?
ఇప్పుడు నేను కల్వరి టెంపుల్ కు నేను కల్వరి సతీష్కి నేను రెస్పెక్ట్ ఇవ్వను, వాడికి నేను రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఒకసారి వినండి అన్న.
కావాలంటే నేను నీకు ఇస్తా. వాడు లక్షల, వాడు కోట్ల కోట్ల కొన్ని వేల కోట్ల రూపాయలు వాడు అక్రమంగా దోచుకున్నాడు కానుకలు దశంభాగాల పేరుతో. అటువంటి వాడికి నేను రెస్పెక్ట్ ఇవ్వను నేను.
అది.
అయి ఇప్పుడు అన్న ఒకటన్నా, ఇప్పుడు మీ ఉద్దేశంలో ఒక మీరు ఎన్నన్నా అనుకోండి, దాన్ని నేను తక్కువ పట్టను.
ఆ, ఉమ్.
ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకంటే పెద్దోళ్ళు అయి ఉంటే సరే వాడు వీడు అనుకున్నా కనీసం పేరు పెట్టి పిలిచినా అదొక మాట
అసలు మేము పిలిచామంటే నాకంటే వయసులో చెట్టు ఉంటది, పుట్టకుంటది, బరగొడ్లు ఉంటాయి, నాకంటే వయసులో పెద్దగా నేను వాడితో సార్ అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలా?
అన్న. వాటికి మనం చెప్పింది అర్థం కాదన్న, మన మనుషులు అన్నా, మనకు అర్థమయ్యే శక్తి దేవుడు మనకే ఇచ్చిండు.
ఆ, నేను వాళ్ళు మనుషులు లెక్క నేను చూడట్లా, నేను వాళ్ళు మా- నేను వాడిని మనిషి లెక్క నేను చూడట్లేదు కదా, వాడిని మనిషి లెక్క నేను చూడట్లా.
సరే మీరు అన్న అన్న ఓకే, మీ ఉద్దేశంలో ఎన్నైనా ఉండని అన్న, నేను దాన్ని తప్పట్టట్లేదు.
ఉమ్,
మీరు మనుషుల లెక్క చూసినా చూడకపోయినా పర్లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే పెద్దవాళ్ళకి కొంచెం మన శత్రువుని కూడా ప్రేమించమని చెప్పిండు ఇప్పుడు.
ఉమ్. ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వాలో, ఆహా, శత్రువుని సై కాదండి, నేను ఎవరికి ఎవరిని అభిమానించాలి ఎవరిని గౌరవించాలో నాకు తెలుసు.
అన్న
నాకు వీటిలో సలహా చేయాల్సిన అవ- అవసరం లేదు. ఇప్పుడు బిన్ లాడెన్ నువ్వు ఇప్పుడు బిన్ లాడెన్ నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతావా?
అన్న అన్న
దావుద్ ఇబ్రాహింకి నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతావా?
వాళ్ళు మనకు తెలియదుగా అన్న, వాళ్ళు ఎక్కడో ఏదో దేశంలో ఉంటారు
వాళ్ళు ఎంతో మందిని వేలాది మంది ఇప్పుడు సం- చంపిండు, మారణ కాండ చేశాడు, హింస చేశాడు. అటువంటి వాడికి నువ్వు వయసులో పెద్దోడు అని చెప్పేసి నువ్వు రె- నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతావా? అట్లాగా దీన్ని కూడా అంతే.
అన్న. ఒకటి చెప్పాలా, నాకు వాళ్ళ వల్ల ఏదైనా ఇబ్బంది అనిపించింది అనుకో, ఒకవేళ మాట్లాడితే మాట్లాడతా, లేదనుకుంటే ఏం మాట్లాడను, సైలెంట్గానే ఉంటాను నేను.
ఆ, ఉమ్. కానీ అట్లా ఉండ నేను మాట్లాడతాను.
నాకేం అవసరం అన్న.
నేను ఆయన చేసింది మోసము, ఆయన క- సేవ పేరుతోటి వేల కోట్లు దోచుకున్నాడు, నాకు అది తప్పనిపించింది, నేను వీడియో పెట్టాను.
ఓకే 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 అన్న, ఒకటి చెప్పాలా, మీకు ఏదన్నా తప్పు అనిపిస్తే మీరు డైరెక్ట్ పోయి గొడవ చేసే అంత మీకు ఉంది ఖచ్చితంగా.
ఆ.
ఇది ఇండియా, మీరు పోయి కేసు పెట్టిన
మేం- మేము మేము అన్ని చేస్తాం, మేము డైరెక్ట్ వెళ్ళి గొడవ చేస్తాము, యూట్యూబ్ లో వీడియో పెడతాము, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాము, మీడియాకు రిపోర్ట్ ఇస్తాము, మేము పది చేస్తాము.
చేయాలన్న. ఇప్పుడు మీకు ఏదైనా తప్పు అనిపిస్తే
నేను నేను ఏది చేయాలి ఏది చేయకూడదు అని నువ్వు నాకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
చేయాలి, చేయాలంటున్నా అన్న, నేనే అంటున్నా.
అదే నేను మ- మరి నువ్వు ఎవరు నాకు సలహాలు ఇవ్వడానికి?
ఇప్పుడు మీకు ఏదైనా తప్పు ఉందనుకో
నువ్వు వీడియోలో పెట్టద్దు, వీడియోలో అట్లా మాట్లాడొద్దు అనడానికి.
అన్న, నేను అన్న అన్న పెట్టొద్దు అని నేను అనలేదు, సలహాలు ఇవ్వద్దు అని నేను అనలేదు. నేను అనేది ఏంటంటే అన్న, కేవలం వాక్యం మాత్రమే
ఉం. నువ్వు ఇందాకేదో బల్బ్ అన్నావు, నువ్వు ఆహా, నువ్వు ఇందాకేదో బల్బ్ అన్నావు, నువ్వు ఇందాకేదో చెప్పు, ఇందాకేదో మీ ఇంట్లో బల్బ్ ఉందా, బల్బ్ స్టోరీ ఏదో చెప్పి, ఆ బల్బ్ స్టోరీ చెప్పు, మీకు ఆన్సర్ చెప్తా.
బల్బు కాదు అన్న. ఒక అన్న ఒకటి చెప్తా వినండి.
ఉం.
ఇప్పుడు మనం అక్కడ కేవలం అయ్యగారి కోసం పోవద్దు, ప్లస్ ఆ డీజిల్ సేవ కోసం పోవద్దు. కేవలం ఆ మాటలు మనకి వినిపించినా లేవా, ఆ మాటలు దేవుడి మాటలా లేదా, దేవుడికి దగ్గర చేస్తున్నా లేదా అన్నది ఇంపార్టెంట్
ఆయన యేసు ప్రభు దేవుడు కాదండి, ఆయ- ఆయన యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన యేసు ప్రభు దేవుడు కాదు ఆయన.
అన్న.
ఆ, అసలు యేసు ప్రభు దేవుడు కాదమ్మా, ఆయన దేవుడు అంటే నరకమే బైబిల్ ప్రకారం. ఉం. గోపి గారు మీరు మాట్లాడుతుండండి దీని గురించి, దానికి బైబిల్ గురించి ఏమైనా సందేహాలు ఉంటే మీరు నివృత్తి చేస్తుంటే నేను మధ్యలో జాయిన్ అవుతుంటాను, మీరు మాట్లాడుతున్నారు.
మరి నరకమా
కాదులే, నాకు ఒక నాకు ఒక చిన్న డౌట్ అండి. ఏం లేదు, మన తమ్ముడు అన్నాడు కదా బల్బులు
ఆ.
అన్న అన్న
కనిపెట్టింది మా క్రిస్టియన్స్ అన్న అన్నారు కదా,
ఆ, అన్నారు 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 మీ ఇంట్లో బల్బులు ఉన్నాయా,
అన్న
అన్నారా?
బల్బులు కనిపెట్టింది మా క్రిస్టియన్ అన్నాడు.
ఇప్పుడు తమ్ముడు నువ్వేమనుకోవద్దు, ఒకే ఒక్క మాట అడుగుతాను.
అన్న చెప్పండి చెప్పండి అన్న.
ఇప్పుడు మీరేమనుకోవద్దు, నాకు మంచి ఉద్దేశమే ఉంది, బూతులని కాదు, మంచి ఉద్దేశంతో అడుగుతున్నా. ఇప్పుడు పతివ్రత అనే పదం హిందువులది, అవునా తమ్ముడు?
అన్న
బైబిల్లో లేదు కానీ క్రిస్టియన్ దేశాల్లో ఇంగ్లీషు డిక్షనరీలో కూడా పతివ్రత అనే పదం లేదు.
అన్న అన్న
జస్ట్ ఏం లేదు, మీ అమ్మగారు పతివ్రత కాదని చెప్పు, నేను ఫోన్ పెట్టేస్తాం ఇంకా.
అవునవును. ఏంటండి?
ఎందుకంటే పతివ్రత అనే పదం హిందువులది కదా.
ఆహా
ఇంగ్లీష్ డిక్షనరీలో కానీ, ఇంగ్లీషు నూట తొంభై ఐదు దేశాలు అంటే నూట తొంభై నాలుగు దేశాల్లో కానీ పతివ్రత అనే పదం లేదు.
మీ అమ్మగారు పతివ్రత కాదు అని ఒక మాట నువ్వు చెప్పి, అది హిందువులది కదా పతివ్రత అనే పదం.
అన్న అన్న ఒకటి
మీ అమ్మగారు పతివ్రత కాదని చెప్పిస్తే చాలు తమ్ముడు, ఒకటి రెండు వద్దు. ఇంకా ఇప్పుడు పతివ్రత అనే పదం హిందువులది, మీ అమ్మగారు పతివ్రత కాదని చెప్పు.
అన్న ఇప్పుడు ఇప్పుడు
ఇంకా నాకు ఆ ఎక్స్ప్రెషన్స్ ఆర్గ్యుమెంట్ వద్దు.
మీ అన్న నేనేమంటున్నా, మా అమ్మగారిని మా అన్న మా అమ్మగారు అనే రైట్స్ మీకు లేవు, మీ అమ్మగారిని అనే రైట్స్ నాకు లేవు.
నీకేమైనా కావాలంటే ఫోన్ పెట్టేసుకో. రైట్ కాదు తప్పైంది. నేను బలుపు, అవును నేను బలుపు వాడుతుంటే కాదు తమ్ముడు, నేను బలుపు వాడితే తమ్ముడు నేను నేను బలుపు వాడితే నేను బలుపు వాడితే ఫోన్ వాడితే
గుర్తుపెట్టుకో అన్న, మనం మాట్లాడేది పద్ధతిగా మాట్లాడాలి. ఇప్పుడు నేను ఫోన్ చేస్తున్నప్పుడు అన్న, నేను ఫోన్ చేస్తే నేను ఫోన్ చేస్తే నా గురించి మాట్లాడాలా, నా తల్లి గురించి మాట్లాడకూడదు. మీరు ఫోన్ చేస్తే మీ గురించి నేను మాట్లాడాలా, తల్లులు తండ్రులు భార్యలు భర్తలు అలాంటివి రాకూడదు.
అరే సరే ఓకే. క్రైస్తవులు క్రైస్తవ ఆడవాళ్ళు తమ్ముడు, క్రైస్తవ ఆడవాళ్ళు
అసలు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నా, కేవలం నేను మాట్లాడేది ఈవెన్ మీ ఒక్కరితోనే, మీ గురించే మాట్లాడుతున్నా
క్రైస్తవ ఆడవాళ్ళు ఎందుకు ఎందుకు క్రైస్తవ ఆడవాళ్ళు పతివ్రతలు కాదు అని చెప్పే, క్రైస్తవ ఆడవాళ్ళు పతివ్రతలు కాదని చెప్పే, క్రైస్తవ పతివ్రతలు అనేది హిందువుల పదం.
అన్న. నేను మీ గురించే మాట్లాడుతున్నా, మీ గురించే మాట్లాడుతున్నప్పుడు మీరే మాట్లాడండి, నా గురించి మాట్లాడన్నా
నేను బైబిల్ గురించి మాట్లాడుతున్నా, బైబిల్లో ఉన్న సిద్ధాంతం. మరి నువ్వు ఈ బల్బుల గురించి ఫోన్ల గురించి నువ్వెందుకు మాట్లాడావు మరి?
అన్న.
అది మా ఇంట్లో అందరూ అందరూ ఇళ్ళలో అందరూ వాడుకుంటారు కదా.
నేను ఇంకేం మాట్లాడకముందే అన్న కనిపె పెట్టేసిండు.
ఎవరు?
నేనేం మాట్లాడకముందే కంప్లీట్ గా మాట్లాడకముందే అన్న పెట్టేసి మీ కాన్ఫరెన్స్ పెట్టిండు
నేను అదే అడుగుతున్నాను తమ్ముడు, క్రైస్తవ స్త్రీలందరూ, నేను ఇప్పుడు మనం నేను క్రిస్ నువ్వు క్రిస్టియన్, నేను హిందూ, నేను ఒకటే మాట్లాడుతున్నా, మన ఇద్దరం సిద్ధాంత పరంగా వచ్చింది కాబట్టి పతివ్రత అనేది హిందువుల పదం కాబట్టి మీ క్రైస్తవ స్త్రీలందరూ పతివ్రతలు కాదని చెప్పేసి అయిపోయింది.
అన్న. అన్న ఇప్పుడు ఇప్పుడు దాని గురించి కాదు అన్న, ఇప్పుడు పతివ్రతల గురించి కాదు ఇప్పుడు టాపిక్ అన్న.
ఇంకా మేము బల్బులు వాడతాం మానేస్తాం, మేము బల్బులు వాడతాం మానేస్తాం, ఫోన్లు వాడతాం మానేస్తాం, బళ్ళు వాడతాం మానేస్తాం, అన్నీ మానేస్తాం.
ఇప్పుడు కేవలం టాట్ అన్న టాపిక్ అన్న ఇప్పుడు కేవలం టాపిక్ ఏంటంటే ఇప్పుడు అన్న అన్న కేవలం టాపిక్ ఏంటి, అయ్యగారిని గురించి ఇట్లా మాట్లాడారు కన్నా ఆ వాక్యం బాగుంటది.
మీ క్రైస్తవ స్త్రీలందరూ పతివ్రతలు కాదని ఒక మాట చెప్పేసి కాదు కాదు, నువ్వు అన్నావా లేదా ఆ మాట?
బై ఏమని
బల్బు మీ ఇంట్లో బల్బు ఉందా, క్రైస్తవులు కనిపెట్టారు అన్నావా లేదా నువ్వు ఆ మాట?
నేను అన్నానన్నా, నేను అన్నా అది కనిపె అన్న అది కనిపెట్టి అన్న దానికి మళ్ళీ నేను ఫుల్ చెప్పిన తర్వాతనే అన్న నువ్వు కౌంటర్ ఇచ్చేది
మరి అన్నప్పుడు సేమ్ ఇదే నేను కూడా అంటున్నా, దాని కౌంటర్ ఇది తమ్ముడు, దాన్ని కౌంటర్ ఇది, దాని కౌంటర్ ఇది. నువ్వు కౌంటర్ వేస్తే నేను ఎన్కౌంటర్ వేయాలి కదా మరి, ఆలోచించు నువ్వు ఒక్కసారి.
అన్న.
నువ్వు కౌంటర్ వేసావు, నేను ఎన్కౌంటర్ వేయాలా వద్దా?
ఓకే, నువ్వు నువ్వు అన్నది వాస్తవం అన్న. ఇప్పుడు మీరు అన్నది వాస్తవం అన్న. గట్టి గట్టిగా మాట్లాడుకుంటే మీరు చెప్పింది నిజం కాదు, నేను చెప్పింది నిజం కాదు. మనం స్లోగా మాట్లాడుకుంటేనే చిన్నగా మాట్లాడన్నా, చిన్నగా మాట్లాడి నేను కూడా చెప్తే దానికి సమాధానం.
మరి బల్బులు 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 లైట్లు ఇవన్నీ ఎందుకు వచ్చింది? ఆ మాట ఎందుకు వచ్చింది మరి? చిన్నగానే మాట్లాడుతున్నా నేను, ఇక్కడ ట్రాఫిక్ లో ఉన్నాను కాబట్టి పెద్దగా మాట్లాడాల్సి వస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను తమ్ముడు, నేనేం లేదు, నేను అడిగే క్వశ్చన్ ఒకటే, క్రైస్తవ స్త్రీలందరూ పతివ్రతలు కాదు, హిందువులు ఓడు కాబట్టి అని అన్నా.
ఓకే, చిన్నగా మాట్లాడన్నా, నాకు వినపడుతుంది అన్న.
నేను హిందూ క్రైస్తవ సిద్ధాంతం తీసుకొచ్చా, వేరే తీసుకురాలేదు ఇక్కడ. నువ్వు ఏం చేసావు, బల్బులు వాడుతున్నావు అన్నారు కదా, అందుకని నేను అదే సిద్ధాంతానికి నేను కట్టుబడి ఉండి అవును మీ ఆ క్రైస్తవ స్త్రీలందరూ పతివ్రతలు కాదు అని నువ్వు స్టేట్మెంట్ ఇస్తే చాలు, బస్ అయిపోయింది. ఇంకా
ఇప్పుడు అందరినీ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను, నేను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను, నాకేం అవసరం?
బాబు నువ్వు క్రిస్టియనా హిందువా?
ఎవరు?
నువ్వు
నేను ఫస్ట్ హిందువునన్నా, హిందువుని, తర్వాత కన్వర్ట్ అయిపోయి కన్వర్ట్ అయ్యి ఆ దేవుణ్ణి నమ్ముకున్నా.
అవును, తర్వాత క్రైస్తవుడు కదా. నేనైతే కన్వర్ట్ అయ్యావు, నేను హిందువుని కాబట్టి గుర్తుపెట్టుకో. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటూనే అదే అదే
ఇప్పుడు మతం అనేది భారతదేశం అన్న, భారతదేశ స్వతంత్రం, నువ్వు ఇష్టం వచ్చిన దేవుణ్ణి విశ్వసించుకోవచ్చు.
అరే నా బల్బు నా ఇంట్లో నా ఇష్టం వచ్చిన బల్బు వాడుకోవచ్చు, నా ఇంట్లో నా బల్బు వాడుకోవచ్చు, టేప్ రికార్డు వాడుకోవచ్చు, రేడియో వాడుకోవచ్చు, టీవీ వాడుకోవచ్చు, బైక్ వాడు.
ఇప్పుడు నా విశ్వాసం కొరకు
నువ్వెవడు అడగటానికి మరి?
ఏదన్నా వాడుకోవచ్చు అన్నా, నేను వాడుకోవచ్చు అని చెప్పినా.
మరి నువ్వెందుకు అడిగావు?
నేను
మరి నువ్వెందుకు అడిగావు?
ఏమన్నా అడిగినా ఏమని అడిగినా ఆ అది కనిపెట్టింది అన్న, చెప్పేది వినండి అన్న, అది కనిపెట్టింది థామస్ థామస్ అల్వా ఎడిసన్.
మీ ఇంట్లో బల్బు ఉందా? అది ఎందుకు ఆ మాట ఎందుకు వచ్చింది? మీ ఇంట్లో బల్బులు లేవా? మీ ఇంట్లో బల్బులు ఉన్నాయా లేవా?
మీరు ఒకసారి ఆయన హిస్టరీ చూడండి.
ఆ ఎడిసన్ మాకు తెలుసు, ఆ సంగతి మాకు తెలుసు, మాకు తెలుసు ఆ సంగతి.
వాళ్ళ అమ్మగారు ప్రార్థన చేసి అతని గురించి ప్రార్థన చేస్తే, అతను చదువురాని మొద్దు, అతని గురించి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన శక్తి వలన, ఆ బైబిల్ ఉన్న మాటల వలన అతనికి కొంచెం జ్ఞానం వచ్చి చదువురాని పనికిరాని ఆయన బల్బును కనిపెట్టిందని నేను విన్నా కాబట్టి అది మీకు చెప్పిన అన్న.
అయితే ఎవడు చెప్పాడు నీకు ఎన్ని రెఫరెన్స్ చూపించు? ఎక్కడుందో రెఫరెన్స్ చూపించు. రెఫరెన్స్ థామస్ యొక్క జీవిత చరిత్ర ఆ పీడిఎఫ్ నాకుంటే పెట్టి నేను చదివి చెప్తాను.
మీరు ఒకసారి చూడండి, యూట్యూబ్లో చూడండి, ఉంటాయి.
నువ్వు చెప్పే వర్డ్స్ యూట్యూబ్లో పనికి మాలిన పాస్టర్లు అందరూ చెప్తుంటారు.
అయ్యో అదేం తప్పు, పాస్టర్లు కాదు, హిస్టరికల్ అన్న.
మోడీ మోడీ యేసును ఒప్పుకున్నాడు, ఒక బ్రాహ్మడు యేసును ఒప్పుకున్నాడు, వివేకానంద యేసును ఒప్పుకున్నాడు, రామకృష్ణ పరమహంస యేసును ఒప్పుకున్నాడు, గాంధీజీ యేసును ఒప్పుకున్నాడు, అంబేద్కర్ యేసును ఒప్పుకున్నాడు, ఇవన్నీ చెప్తా ఉంటారు.
అన్న మీ హిస్టరీలో ఉంటుందన్న. అన్న ఎవరు అయ్యో నాకు నన్ను చెప్పనివ్వు అన్నా, నన్ను చెప్పనివ్వు అన్నా, నువ్వే మాట్లాడుతున్నావు, నన్ను చెప్పనివ్వు అన్నా.
అయిగా తమ్ముడు ఆయన జీవిత చరిత్ర ఇప్పుడు అసలు ఆయన ప్రార్థన చేస్తే కలిగిందా? ఇప్పుడు ఏం బల్బులు వాడకూడదా మేము?
నేను వాడకూడదు అంటున్నా అన్న, వాడకూడదు అంటలేదు అన్న.
మరి నువ్వు బల్బుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? బల్బుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఇప్పుడు నేను అనేది ఎందుకు తెలుసా అన్న, అది కనిపెట్టింది ఒక అంటే కొంచెం జ్ఞానం కలిగి అన్న అన్న
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పనా? మా ఇంటి పక్కన యేసురత్ యేసురత్నం అనే ఒక ఆడామ ఉంది. ఆమె పేరే యేసురత్నం. ఆమెకి రోజు చర్చి పాస్టర్ దగ్గర మొగుడు చనిపోయాడు, త్రీ ఇయర్స్ అయింది మొగుడు చనిపోయి.
అన్న అన్న
రోజు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆమె మన గర్భవతి అయింది. మరి ప్రార్థనతో గర్భవతి అయింది ఆమె.
అయ్యో
మరి మెరాకిల్, మాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఆమె రోజు చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి పాస్టర్ గారు ప్రార్థన చేస్తే గర్భవతి అయింది ఆమె. మొగుడు చనిపోయి మూడు సంవత్సరాలు అయింది.
అన్న
మరి మెరాకిలా కాదా ఇది?
సరే తప్పు తప్పు
ఎందుకు ప్రార్థన వల్ల గర్భవతి అయిందా?
తప్పన్నా,
ఇప్పుడు ఆ ప్రార్థన వల్ల ఎడిసన్ లైట్ కనిపెట్టాడు అంటున్నావు, మరి ప్రార్థన వల్ల గర్భమైంది నువ్వు ఎందుకు నమ్మట్లేదు?
నమ్మను. దానికంటూ ఒక ప్రాసెస్ ఉందన్నా,
మరి ఎడిసన్ థామస్ ఎడిసన్ థామస్ ఎడిసన్ వాళ్ళ నాన్న ఎందుకు కనిపెట్టలేదు? మరి ఆ బల్బు వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఎందుకు కనిపెట్టలేదు?
అది అది ప్రాసెస్ అన్న.
వాళ్ళ నాన్న ఎందుకు కనపట్టలేదు? మరి థామస్ ఎడిసన్ ప్రార్థన చేసిన వాళ్ళ అమ్మ ఆడి పెళ్ళ ఇప్పుడు థామస్ ఎడిసన్ వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ నాన్న కోసం ప్రార్థన చేసింది కదా, మరి వాళ్ళ నాన్న ఎందుకు కనిపెట్టలేదు బల్బు?
అన్న ఎవరి జ్ఞానం వాళ్ళదన్నా, ఎవరి జ్ఞానం వాళ్ళది
ఆ రైట్. ఇప్పుడు ఎవడి జ్ఞానం వాడిది. ప్రార్థనలు చేస్తే కడుపులు అవటం, ప్రార్థన చేస్తే బల్బులు కనిపెడతాం అనే కాన్సెప్ట్ రాంగ్ అంటున్నాను నేను. అందుకే అర్థమైందా?
అన్న. నేను ఎగ్జాంపుల్కి చెప్పిన అన్న, నేను ఇంటర్ చదివిన, ఇంటర్ అంతే.
ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు? ఇంటర్ చదివినా? నువ్వు కనీసం ఆ డిగ్రీ ఏడ్చి కొంచెం జ్ఞానం సంపాదించిన తర్వాత నువ్వు మాట్లాడు, సరేనా?
సంతోషం అన్నా, సంతోషం అన్నా, మీరు చెప్పిన మాటను ఖచ్చితంగా పాటిస్తా అన్న.
సంతోషం, సరేనా? ఇలాంటి పిచ్చి స్టేట్మెంట్లు ఎప్పుడు ఇవ్వకు, ఇలాంటి పిచ్చి స్టేట్మెంట్లు ఎప్పుడు ఇవ్వకు.
స్టేట్మెంట్స్ ఇవ్వలేదు అన్న, స్టేట్మెంట్స్ ఇవ్వలేదు.
థామస్ ప్రార్థన చేస్తే బల్బు కనిపెట్టాడు.
మీరు అన్న మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటే అన్న సొల్యూషన్ ఇచ్చిన నేను అన్నకి, అన్న నేను మంచి సొల్యూషన్ ఇచ్చిన.
నేను చెప్తున్నా, ఇప్పుడు ప్రార్థన చేస్తే కడుపు అయిందని నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా? తమ్ముడు, ప్రార్థన చేస్తే కడుపు అయిందనే కాన్సెప్ట్ నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా?
ఇప్పుడు అన్న ఒక నిమిషం నువ్వు ఆగుతావా, నేను మాట్లాడాలా, లేకపోతే నేను ఆగుతా నువ్వు మాట్లాడన్నా?
నేను ఆగను. ప్రార్థన చేస్తే కడుపు వచ్చిందనే కాన్సెప్ట్ నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా?
సరే నేను నేను ఆగుతా, నువ్వు మాట్లాడన్నా.
నేను నేను అడిగేది ఏంటంటే, ప్రార్థన ఆమె యేసురత్నం అనే ఆమెకి భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అయింది.
చెప్పన్నా.
పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుని ఆమె గర్భవతి అయింది. నువ్వు దీన్ని ఒప్పుకుంటా ఒప్పుకోవా?
నేను ఒప్పుకోను,
ఎందుకు?
ఒప్పుకోను
ఎందుకు అంటే ప్రార్థన ప్రార్థనకి ప్రార్థనకి నేను చెప్పేది నువ్వు, ప్రార్థనకి చనిపోయినాడు బతుకుతున్నాడు, ప్రార్థనతోటి కిడ్నీ చెడిపోయిన కిడ్నీలు బాగుపడుతున్నాయి, ప్రార్థనతోటి కుంటివాడు నడుస్తున్నాడు, ప్రార్థనతోటి గుడ్డివాడు చూస్తున్నాడు.
ఒప్పుకోను అన్న. ఎందుకంటే ఇప్పుడు నా ఉద్దేశంలో నేను ఒప్పుకోను అంటే నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ నీకు లేవు అన్న. నేను
మరి ప్రార్థనతో క్యాన్సర్లు తగ్గుతున్నాయి, ఎయిడ్స్లు తగ్గుతున్నాయి, క్యాన్సర్లతో ప్రార్థనతో రకరకాల జబ్బులు, రకరకాల మెరాకిల్ జరుగుతున్నాయి.
thank you అన్న, అన్ని అన్ని జరుగుతున్నాయని ఒప్పుకున్నందుకు thank you అన్న.
కడుపు మాత్రం ఎందుకు జరుగుతున్నా క్లారిటీ ఇవ్వు.
మీరు అన్న మీరు అన్ని ఒప్పుకున్నందుకు thank you అన్న.
నేను ఒప్పుకో ఒప్పుకున్నా, సరే ఒప్పుకున్నా, నువ్వు కూడా ఇప్పుడు ఒప్పుకోవాలి.
జరుగుతున్నాయా లేదనేది పక్కన పెడితే
ప్రార్థనతో కడుపులో అయితే నువ్వు ఒప్పుకోవాలి. మరి నేను ఒప్పుకున్నా ప్రార్థనతో కడుపు అయింది.
ఎట్లా ఒప్పుకుంటా నేను? నేను ఎట్లా ఒప్పుకుంటా?
ఇప్పుడు నేను అన్నా ప్రార్థనతో కళ్ళు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి.
దానికంటూ ఒక ప్రాసెస్ ఉంది.
అరే రే రే నువ్వు మాట తప్పకు.
దానికంటూ భర్త భార్య కలయిక, ఒక మగవాడు ఒక
నే ఇగో నేనేమన్నాను, ప్రార్థనతో అన్నీ వస్తున్నాయి అని నేను ఒప్పుకున్నాను. అలానే కడుపు కూడా వచ్చిందని ఒప్పుకున్నా. నువ్వెందుకు ఒప్పుకోవు? అన్నీ ఒప్పుకున్నాడు, అది ఎందుకు ఒప్పుకోవు నువ్వు?
అన్న నీ విశ్వాసం అది, నువ్వు ఒప్పుకునే విశ్వాసం నీది, అది కరెక్టా కాదా అనేది నమ్మే విశ్వాసం నాది.
అవును తమ్ముడు, నువ్వు నమ్మక తమ్ముడు.
ఇప్పుడు నీ విశ్వాసం నీదన్నా,
కడుపు అయిందనే విశ్వాసం నువ్వు ఎందుకు విశ్వసించట్లేదు? మేసి ఏసై మిరాకిల్ చేసినప్పుడు ఒక రాత్రి వచ్చి యేసు యేసు చెప్పేది నువ్వు, యేసు ప్రభు వచ్చి ఆమెతో పనుకున్నాడని చెప్పింది రాత్రి.
నేను అది నా ఇష్టం అన్న, నన్ను క్వశ్చన్ చేయడానికి మీకు రైట్ లేదుగా. ఇప్పుడు నా ఇష్టం.
మరి నువ్వెందుకు నమ్ము? ఆమె స్వయంగా చెప్పింది, ఏసై వచ్చి నాతో పనుకున్నానని చెప్పి నేను గర్భవతినయ్యానని చెప్పింది ఆమె. మెరాకిలే కాదా?
నమ్మేటోళ్ళు ఉంటే అన్న అన్న వినేటోళ్ళు ఉంటే రేపు ఈ టైంకి నేను కూడా ఎలాన్ మస్క్ అవుతా, ప్రపంచంలోనే అధిక ధనవంతుడు నేనైతా అంట నమ్ముతావా అన్న?
మరి అది నేను అదే వినేవాడు ఉంటే వినేవాడు అంటే ఏపీ ఏపీ అంటే వీపీ నాదే అని చెప్తాడు. అలానే నువ్వు కూడా ప్రార్థనతో కాళ్ళు వచ్చినాయి కళ్ళు వచ్చినాయి అన్నప్పుడు కడుపు వచ్చిందనేది ఎందుకు నమ్మలేకపోతున్నావు?
నేను అనేది నేను అనేది అదే అన్న, అది నీ విశ్వాసం బట్టి ఉంటుంది అన్న.
మన విశ్వాసం.
నీకు అర్థమవుతుందా తెలుగు?
అందుకే ఇప్పుడు కాదు తమ్ముడు, ఇప్పుడు నీ కాళ్ళు నీ కాళ్ళు ఎరగొడతాను తమ్ముడు, నీ కాళ్ళు ఎరగొడతాను తమ్ముడు, నీ ప్రార్థనతో నీ కాళ్ళు నీ కాళ్ళు ఎరగొడతాను, నీ కాళ్ళు తిరిగి తెప్పించుకుంటావు ప్రార్థనతో.
నీ విశ్వాసం బట్టి ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేది నీ విశ్వాసం బట్టి ఉంటుంది. ఇప్పుడు క్లాస్ లో కూర్చున్న నలభై మంది ఫస్ట్ ర్యాంక్ రారన్నా, శ్రద్ధగా విన్నోళ్ళే ఫస్ట్ ర్యాంక్ వస్తారు
మరి
అన్న. నేను మళ్ళీ ఏమంటున్నా అన్న, నా విశ్వాసం నాదన్న, నన్ను క్వశ్చన్ చేస్తున్నావు ఏందన్నా?
అదే నీ పరీక్ష, నీకు నీ దేవుడికి పరీక్ష. నీ దేవుడు నీ పరీక్ష పెడుతున్నా.
పరీక్షలు
నువ్వు మగోడు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకో, నీ రెండు ఇరిగిపోయిన కాళ్ళు తెప్పించుకో చాలు.
అన్న
నేను కూడా మతంలోకి వచ్చేస్తాను, ఏసయ్యని నమ్ముతాను.
అన్న నా విశ్వాసం అన్నది, నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాది.
నీ విశ్వాసమే నీ విశ్వాసమే నాకు చెప్తున్నావు.
దాన్ని ఎందుకు
నేను పరీక్ష పెడుతున్నాను నీకు. నీ విశ్వాసం నాకు చెప్పకపోతే నీకు నేను పరీక్ష పెట్టను.
నువ్వు నాకెవరన్నా పరీక్ష పెట్టడానికి? నువ్వు నాకెవరు చెప్పు పరీక్ష పెట్టడానికి? నేను నీకు పరీక్షలు పెడతాను ఏమన్నా?
నాకు కథే కావాలి. నా దగ్గరకు వచ్చి విశ్వాసం ప్రకటిస్తే నేను పరీక్ష పెడతాను. నా సిద్ధాంతం ఇది.
నీదే అన్న ఒకటి గుర్తుపెట్టుకో, నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాది అన్న.
ఆ ఎందుకు నువ్వు ఒకటి కాదు, నేను బైబిల్ మొత్తమే గుర్తుపెట్టుకున్నా.
నా విశ్వాసాన్ని దెబ్బతీయే రైట్స్ నీకు లేవు
ఒక విషయం కాదు, రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటా. చెప్పు, ఏ విషయం గుర్తుపెట్టుకోవాలి?
అన్న. నా విశ్వాసం నాది, ఫలాంది జరిగిందంటే నమ్మాలా వద్దా అనేది అది మన విశ్వాసం మీద ఉంటది. నువ్వు నమ్మినవు అనుకో అన్న, నీ ఇష్టం.
అవునయ్యా, నువ్వు నమ్ముకో, నీ విశ్వాసం నువ్వు దగ్గర చెప్పుకో.
నమ్మకపోతే నువ్వు ఎందుకు నమ్మలేదనుకో నేను అనట్లేదు
చెప్పేది నువ్వు, నీ విశ్వాసం నీ దగ్గర పెట్టుకో, నాకు చెప్పకుండా అదే ప్రాబ్లం అని చెప్తున్నా.
నీ విశ్వాసం నీ దగ్గర పెట్టుకో.
నేను అదే అంటున్నా అన్న, నేను అదే అంటున్నా. మీరు కూడా ఇప్పుడు మీకు నచ్చకపోతే మీ దగ్గర పెట్టుకోండి, మీరు ఎందుకు పబ్లిసిటీ చేస్తాను అంటున్నా.
ఏసయ్యా ఎవడో మత స్వేచ్ఛ ఇచ్చింది నాకు విమర్శించమని, మతాన్ని విమర్శించమని స్వేచ్ఛ ఇచ్చింది నాకు.
డైరెక్ట్ అన్న పదిహేను పదిహేను ఎకరాల్లో హైదరాబాద్ మీరు డైరెక్ట్ పోయి కలిసి ఇగో ఇట్లా జరిగిందని చెప్పుకోండి అన్న మీకు అన్న.
ఇప్పుడు నువ్వేం చేయాలో కాదయ్యా, నేను ఏ చొక్కా వేసుకోవాలో ఏ వేసుకోవాలో ఏ భోజనం చేయాలో నువ్వే చెప్తావా?
మరి ఇప్పుడు నువ్వు నాకు చెప్తున్నావు కన్నా, నువ్వు ఒప్పుకో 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 అని బలవంతం చేసినావుగా.
అవును, విశ్వాసం నీవు ఉంది కాబట్టి ఆ విశ్వాసం నువ్వు ఎందుకు?
అంటే నువ్వు అంటే నన్ను అనొచ్చు, నేను నిన్ను అనకూడదా?
ఇక్కడ మన ఇద్దరి మధ్య వేరు, కలవర సతీష్ వేరు, అతను థర్డ్ పర్సన్. మన ఇద్దరి మధ్య అతను వేరే వ్యక్తి, అర్థమైందా?
మరి నన్ను ఎట్లా ఒప్పుకోమంటున్నావు చెప్పన్నా?
నీ విశ్వాసం నా దగ్గర ఉండు ఉండు నీ విశ్వాసం నా దగ్గర ప్రకటిస్తున్నావు, నేను నా విశ్వాసం నీ దగ్గర ప్రకటిస్తున్నాను తప్పితే మన ఇద్దరు వెళ్ళి కల్వరి సతీష్ దగ్గర ప్రకటించి ప్రశ్న ప్రకటించినప్పుడు అప్పుడు నువ్వు కల్వరి సతీష్ గురించి మాట్లాడాలా.
తప్పు అన్న ఒకటి గుర్తుపెట్టుకో అన్న, తప్పుని తప్పు అని చెప్పడంలో అసలు తప్పే కాదు, ధైర్యము ధైర్యం ఉండాలి అంతే.
రెండు గుర్తు పెట్టుకుంటా చెప్పు. అవును, తప్పే కాదు, అవును అవును, ధైర్యంగానే ఉన్నా నేను, ధైర్యంగానే ఉన్నా.
ఇప్పుడు అన్న నీకేదన్నా తప్పు జరిగిందనుకో, ఫలానా వాళ్ళ ద్వారా నీకు తప్పు అనిపిస్తే డైరెక్ట్ వెళ్ళి మాట్లాడాలన్నా
కల్వరి సతీష్ ఒక దొంగ లంజా కొడుకు డబ్బులు కల్వరి సతీ కల్వరి సతీష్ కల్వరి సతీష్ ఒక దొంగ లంజా కొడుకు పేదల దగ్గర డబ్బులు దెంగుతున్నాడు అని చెప్పి ఇది నా స్టేట్మెంట్.
అన్న. అదేనా మీరు పోయి డైరెక్ట్ మాట్లాడచ్చు, చెప్పొచ్చు. మీరు ఒక పది మంది ఇరవై మంది పోయి మీరు ఇట్లా తప్పు
అరే మేము వీడియో పెట్టాం, ఆయనకు అభ్యంతరం ఉంటే ఆయన కాల్ చేయాలి మాకు, నీకెందుకు మధ్యలో?
అన్న అన్న
కందికి లేని కత్తి దురద కత్తిపేటకి ఎందుకు నీకు? ఆయన దురద ఉంటే ఆయన కాల్ చేస్తాడు, నీకెందుకు? నీకేమైనా డబ్బులు ఇచ్చాడు మాకు కాల్ చేయమని?
మీ నేను చెప్తా వినండి. నీకెందుకు అన్నారు కానీ నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి. ఇప్పుడు నేను ఆ వాక్యం ద్వారా బలపరచబడిన ప్లస్ ఇంకోటి ఏంటంటే
పడుకోయా నువ్వు, బలపరుచుకో, ఆయన దగ్గరికి వెళ్ళి పడుకో, మాకెందుకు చెప్తున్నావు నువ్వు సోది? ఆడు పెళ్ళంతో వెళ్ళి పడుకో, నాకెందుకు చెప్తున్నావు నువ్వు?
మరి ఇప్పుడు అలాంటివి మాట్లాడకూడదు అన్న. ఇప్పుడు మీ విశ్వాసం ఇదేనా అన్న నేర్పించేది?
ఏందయ్యా లవడా మాట్లాడేది, ఏందయ్యా లవడా మాట్లాడేది?
ఇట్లా నువ్వు
నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడతావు కానీ మేము మాట్లాడకూడదా?
నీ బూతులు మాట్లాడట్లేగా, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడట్లేగా అన్న.
ఆడు ఆడు నడిచితే ఆడు మట్టగుడికి పోయి, నేను అదే చెప్తున్నా, ఆయన నచ్చితే ఆయన మట్టగుడికి పోయి మాకెందుకు చెప్తున్నావు నువ్వు?
ఇదే బూతులు మాట్లాడుద్దు అంటున్నా, ఇదే బూతులు మాట్లాడుద్దు అంటున్నా.
ఎందుకు మాట్లాడలా? మరి అదే
నీకేదైనా ఇష్టం లేకపోతే నువ్వు డైరెక్ట్ వెళ్ళి గొడవ చేసి ఇగో మీరు ఇట్లా చేస్తాను ఇది తప్పు అనేసి మీరు మాట్లాడుకోవచ్చు, దాన్ని తప్పు పట్టట్లే.
నేను అదే చేస్తున్నా ఇప్పుడు. నెక్స్ట్ ఇగో చెప్పేది యూట్యూబ్ ద్వారా చేస్తున్నా, నెక్స్ట్ అదే చేస్తాను, డైరెక్ట్గా వెళ్తాను, నెక్స్ట్ అదే స్టెప్, అది రెండో స్టెప్.
డైరెక్ట్ సతీష్ కుమార్ అయ్య గారి దగ్గర పోయి మీరు మాట్లాడచ్చు.
అయ్యగారు అనుకో, అయ్యగారు అనుకో ఒక లంచా కొడుకు అని మేము ఒప్పుకుంటాం. అయ్యగారు నీకు అయ్యగారు, నీ నీ అమ్మకి అయ్యగారు, నీ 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 బాబుకి అయ్యగారు, నాకు అయ్యగారు కాదు, నా కింద లవడా కాదాడు.
ఇప్పుడు నా అన్న నా వ్యక్తిత్వాన్ని అన్న నా నేను ఏ విధంగా పిలవాలన్నది కూడా మీరు ఎందుకు నేర్పిస్తారు?
అర్థమైందా?
మీరు ఎందుకు నేర్పిస్తారు?
నా ఇష్టమైన నాకు ఫోన్ చేసి ఒకటి, నా ఇష్టం వచ్చిన నాకు ఫోన్ చేసి ఒకటి, నా ఇష్టం వచ్చిన నేను మాట్లాడతాను.
మీరు ఎందుకు నేర్పిస్తారంటనా? నేను చేసిన నీకు నేను చేసిన నీకు
ఎవరు నువ్వే చేసినావు కదా రెండు సార్లు.
అరే పద్ధతిగా మాట్లాడుతుంటే బాగా ఎక్కువ చేస్తాను.
ఏంట్రా పద్ధతిగా మాట్లాడే కానీ ఏం చేస్తావురా? ఏడికి కొట్టుకుందాం చెప్పు, రమ్మంటే ఏడికి వస్తాను, కొడతా కొట్టుకుందాం రా. ఏడ కొట్టుకుందాం రా వచ్చి?
యాడికి నువ్వు వచ్చేది?
మరి ఆడరా గోష నువ్వు చేసేది ఏంద్రా నన్ను ఎర్రిపోక.
మరి లేకపోతే నువ్వు చెప్పేది నాకేంది
కల్వరి సతీష్, కల్వరి సతీష్ లంజా కొడుకు, ఒక లంజా పుట్టిన లంజా కొడుకు, ఏం బిక్తావు నువ్వు?
అనుకో అనుకో నీ విశ్వాసం అన్నా.
ఆ లంజా కొడుకు వాడి గుద్దలో నా మడ్డ, వాడి గుద్దలో ఏసుగాడు మడ్డ పెట్టి తెంగిస్తా. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావురా?
అన్నా ఒక ఒకటంతా ఏమో మాట్లాడతానన్నా నేను ఇందాక ఫ్యామిలీ గురించి అన్న ఫ్యామిలీ గురించి మాట్లాడుతా అనుకున్నా, కానీ నేను ఇప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నా.
మరి ఎర్రిపోక రెచ్చగొట్టి మాటలు మాట్లాడుకో. నీకు అవ నీకు ఏమైనా అవసరమైతే అడుగు.
ఒకటి వినండి అన్న, ఇప్పుడు మనం ఏ పద్ధతిలో అయితే పెరుగుతామో మన లొకేషన్ బట్టి మన మాటలు ఉంటాయి. ఇప్పుడు మీరు
బైబిల్లో ఉన్నాయి కదా, నేను మాట్లాడిన మాట్లాడిన బైబిల్లో ఉన్నాయి.
మీరు ఎక్కడ ఎక్కడైతే లొకేషన్ లో పెరిగారో ఆ బుద్ధులు మీకు వచ్చి మీరు ఆ మాట్లాడతాను.
యేసు లంజా కొడుకు, మేరీ లంజా అని యేసు లంజా కొడుకు మేరీ లంజా చెప్పి బైబిలే చెప్పింది, మేము చెప్పిన వాటిలో కాదు అవన్నీ.
ఇప్పుడు నేను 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 పెరిగిన లొకేషన్ బట్టి నాకు ఈ మాటలు వస్తున్నాయి, మీరు పెరిగిన లొకేషన్ బట్టి మీకు ఆ మాటలు వస్తున్నాయి.
ఇప్పుడు నేను నేను అదే చెప్తున్నా, విభీషణుడు కూడా విభీషణుడు కూడా రావణాసురుడు రావణాసురుడు రాజ్యంలో పెరిగి విభీషణుడు మంచిగా లేదా?
అది తప్పు. బూతులు తిట్టమని చెప్పిండా? బూతులు తిట్టమని చెప్పిండా అన్న?
మరి అలానే చెప్పేది నువ్వు తామర ఉంది.
బూతులు తిట్టమని నీకే దేవుడు చెప్పిండు చెప్పు, నన్ను అడుగుతా అన్న.
ఒరే ఎన్రా బాబు, ఎన్రా ఎనరా దావీదు చెప్పేది నువ్వు, దావీదు దేవుడి పక్క నుండి చెప్పేది నువ్వు, దేవుడు దావీదు పక్క నుండి వంద మంది వ్యభిచార వెయ్యి మందితో వ్యభిచారం చేయలేదా దావీదు?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. నీకు బూతులు తిట్టే రైట్స్, బూతులు తిట్టొద్దని నీకు ఏ భగవద్గీతలో రాసింది, ఏ ఖురాన్లో రాసింది, ఏ బైబిల్లో రాసింది చెప్పన్నా
బెస్తిబతో వ్యభిచారం చేయలేదు దేవుడి పక్క నుండి?
అన్న? నేనేమంటున్నా అన్నా, నేనేమంటున్నా బూతులు తిట్టే రైట్స్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నా
అంటే ఇప్పుడు ఏ గ్రంథంలో ఉంటాడు మంచోడు అవ్వాలా? నేను చండాల పోడిని, నేను మంచోడిని కాదు, నేనే చెప్పుకుంటున్నా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
అన్న. ఒకటి గుర్తు పెట్టుకోండి, నేను ఫైనల్ ఒక మాట చెప్పి ఫోన్ పెట్టేస్తా అన్న.
నేను బైబుల్ చదివిన తర్వాతే నేను బైబుల్ చదివిన తర్వాత ఇంత చండాలంగా తయారయ్యా, అంతకుముందు బాగానే ఉండేవాడిని.
నీ నేను చెప్తా వినండి. మీ విశ్వాసాన్ని బట్టి మీ మాటలు వస్తున్నాయి, నా విశ్వాసాన్ని బట్టి నా మాటలు వస్తున్నాయి.
అవును, నేను బైబుల్ భూత గ్రంథం అనే విశ్వాసం నాది.
మీది మీ పర్సనల్, నాది నా పర్సనల్. కాకపోతే ఒకటేంటంటే
బైబుల్ బైబుల్ భూత పుస్తకం, అది లంజ పుస్తకం అని చెప్పి విశ్వాసం నాది. అది నువ్వెవడు కాదంటానికి?
అన్న అట్లా చెప్పిన వాళ్ళే నైన్టీన్ ఫోర్టీ అన్న ఫోర్టీన్ సెంచరీ ఎయిటీన్ సెవెంటీన్ సెంచరీలోనే ఆ విధంగా బూతులు మాట్లాడి ఆ విధంగా బైబిల్ తయారు చేసే ప్రింటింగ్ మిషన్ ఉందా, అది మొత్తాన్ని ఆ ప్రింటింగ్ మిషన్ లోనే, బైబిల్ తయారయ్యే ప్రింటింగ్ మిషన్ లోనే ఇట్లా కరపత్రాలు ఇవన్నీ చేసి బైబిల్ మంచిది కాదు ఇదని చెప్పి అదని చెప్పేసి రాసి పంపించిన వాళ్ళు అతను చనిపోయిన తర్వాత అదే ప్రింటింగ్ ప్రెస్ ఇప్పుడు బైబిల్ తయారవుతుంది.
ఆహా, ఏం చేయమంటావు నన్ను?
ఎందుకన్నా
ఏం చేయమంటావు ఇప్పుడు?
మరి నన్నేం చేయమంటావు ఏంది మరి?
మరి నన్ను ఏం చేయమంటావు?
ఇష్టం ఉన్నది మీరు చేసుకోవచ్చు, స్వేచ్ఛ. నా ఇష్టం ఉన్నది నేను చేసుకోవచ్చు, అది నా స్వేచ్ఛ.
చేసుకోవా, నేను వద్దలేదు కదయ్యా.
కాకపోతే నేను మాటలు వినే ఒక ఒక అతను
ఇదిగో నేను బైబిల్ చదివిన యేసు లంజా కొడుకు మేరీ లంజా, బైబిల్ ఒక సెక్స్ పుస్తకం అనే సిద్ధాంతాన్ని నమ్మాను.
నీకు అవి నేర్పించారు మీ అమ్మ నాన్న, మీ అమ్మ నాన్న నీకు అవి నేర్పించారు, బూతులు తిట్టేది నీకు నేర్పించారు.
నువ్వెవడు కాదంట? బైబిలే బైబిల్ నేర్పించిందిరా, బైబిలే నేర్పించింది.
నా అమ్మ నాన్న అవి నేర్పించలే నాకు బూతులు తిట్టుడు.
ఏమి నేర్పించింది? ఏమి నేర్పించింది మీ అమ్మ?
నా మా అమ్మ నాన్న ఎవ పెద్దలకి రెస్పెక్ట్.
మీ అమ్మ పతివ్రతేనా? మీ అమ్మ పతివ్రతేనా? మీ అమ్మ పతివ్రత చెప్పు.
ఏ
మీ అమ్మ పతివ్రత, మా అమ్మ పతివ్రతను గర్వంగా చెప్పుకుంటా. మీ అమ్మ పతివ్రత నువ్వు చెప్పుకోగలవా?
నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పు
అవును, నువ్వు చెప్పుకోలేవా? మీ అమ్మ పతివ్రత కాదా?
అందరికి. ఏ అమ్మల గురించి కాదు, నువ్వు నీ అమ్మ నాన్న ఇంత బూతులు పెంచుతూ పుట్టిరు కాబట్టే నువ్వు ఇట్లా మాట్లాడతాను.
ఒరే ఎర్రిపూక, ఎర్రిపూక లంజా కొడక అడిగిన దానికి చెప్పరా. మీ అమ్మ పతివ్రత, మీ అమ్మ పతివ్రత.
అరే దరిద్రుడా, నీ అమ్మ ఏం మనిషిరా నువ్వు.
అరే మీ అమ్మ పతివ్రత లంజా కొడక, మీ అమ్మ పతివ్రత కాదు చెప్పరా నా కొడకని, లంజా కొడక. మీ అమ్మ పతివ్రతేనంట్రా? అరే మా అమ్మ పతివ్రతరా గర్వంగా చెప్పుకుంటాను రా, నువ్వు చెప్పరా మీ అమ్మ పతివ్రత.
ఇగో ఒకటి గుర్తుపెట్టుకో, మీ అమ్మ నాన్నల గురించి కూడా నేను మాట్లాడను, మాట్లాడినందుకు సారీ.
ఒరే మీ అమ్మ గురించి చెప్పరా. అరే మీ అమ్మ గురించి చెప్పరా.
ప్లస్ ఇంకోటి ఏం తెలుసా, నువ్వు పెరిగిన గలీజ్ ఏరియాలో ఈ విధంగా ఉంటుందని నాకు ఇప్పుడు అర్థమైంది.
మీ అమ్మ పతివ్రత, మీ అమ్మ పతివ్రత కాదా? మీ అమ్మ పతివ్రత కాదా? మీ అమ్మ పతివ్రత కాదా?
ఈ ఇలాంటి గలీజ్ ఏరియాలో ఇలాంటి బూతులు మాట్లాడతావు అనేసి నాకు ఇప్పుడు తెలిసింది.
మీ అమ్మ పతివ్రత కాదా? మీ అమ్మ పతివ్రత కాదా? మీ అమ్మ పతివ్రత కాదా?
ఇలాంటి బూతులు జీవితంలో నేను వినకూడదు, వినను.
మీ అమ్మ పతివ్రత కాదా?
ఇంకోసారి నాకు ఫోన్ చేసి ఏదైనా మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్ సీజ్ చేసుకో, మంచిగా మాట్లాడు.
మీ అమ్మ పతివ్రత కాదా? ఒరే సిగ్గుచరం ఉందంట్రా, సిగ్గుచరం ఉందా నీకు? మీ అమ్మ పతివ్రత గర్వంగా చెప్పుకోలేకపోతున్నావు.
అరే బట్టు బట్టుగా.
క్రిస్టియన్ క్రిస్టియానిటీని నమ్ముకున్నావు, మీ అమ్మ పతివ్రత అని చెప్పుకోలేను.
అరే నీకే కాదురా నాకు బూతులు వచ్చరా. అరే బట్టు,
ఆడేం దేవుడురా, వాడేం దేవుడురా, లంజా కొడుకురా యేసుగాడు. నీ అమ్మని నీ అమ్మని పతివ్రత నువ్వు చెప్పుకోలేని స్థితికి నిన్ను తీసుకొచ్చాడు.
అర్థమైందా?
సిగ్గుపడరా బైబిల్ని చూసి.
ఎందుకు చెప్పుకోనరా? చెప్పుకుంటారా? అరే దరిద్ర, నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటా, చెప్పుకోపోరా నీ.
ఏమని చెప్తా, ఏమని చెప్పుకుంటావు? మీ అమ్మ పతివ్రతేనా?
అరే నేను ఎలా మస్కురా, నమ్మినారా?
ఒరే మీ అమ్మ మీ అమ్మ నరే మీ అమ్మ పతివ్రతేనా?
ఒరే నమ్మినారా? అరే బట్టు నీకంటే పెద్ద ముదురురా బుద్ధుతే.
మీ అమ్మ పతివ్రతేనా?
ఏ పోరపో పోరం పోక.
అరే సిగ్గు లేదురా నీ అమ్మ. బైబిల్ అంటారా తీసి నీ గుద్దలో పెట్టరా, మీ అమ్మ పూకులో పెట్టరా లంజా కొడక. మీ అమ్మ పతివ్రత అని చెప్ అరే లంజా కొడక, మీ అమ్మ పతివ్రత అని చెప్పుకోలేని, అరే కాదు, మీ అమ్మ పతివ్రత అని చెప్పుకోలేని సిగ్గులేని లంజా కొడక, నువ్వు మనిషి జన్మ ఎత్తావంటరా నా కొడకని.
అరే నువ్వెవరికి పుట్టినవో తెలీదురా నువ్వు, అర్థమైన? ఊర్లో పుట్టినట్టున్నావురా, అందుకోసం ఈ బూతులు మాట్లాడతాను. పెద్దదా?
ఏం మనుషులరా మీరు?
గోపి గారు జంప్ అండి, జంప్ జంప్. గోపి గారు.